Welcome to RKV9 News.
మహనీయుల జయంతి ఉత్సవాల కరపత్రాల విడుదల ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో బోధన్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో ఈ నెల 30న నిర్వహించే మహనీయుల జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని ఎడపల్లి మండల అంబేద్కర్ దళిత సేవా సంఘం నాయకులు పిలుపునిచ్చారు. మండల కేంద్రంలో శనివారం ఉత్సవ కార్యక్రమం వాల్ పోస్టర్ను విడుదల చేశారు. సందర్భంగా మాల మహానాడు బోధన్ డివిజన్ సంయుక్త కార్యదర్శి శ్రావణ్ కుమార్, మండల అంబేద్కర్ దళిత సేవా సంఘం అధ్యక్షుడు సూర్యకాంత్ వాగ్మారేలు స్థానిక విలేకరులతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిబా పూలే, బాబు జగ్జీవన్ రామ్ల జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కమిటీ బోధన్ డివిజన్ కన్వీనర్ నీరడి ఈశ్వర్ అధ్యక్షతన నిర్వహించే కార్యక్రమానికి దళిత సేన రాష్ట్ర అధ్యక్షుడు జేబీ రాజు, గాలి వినోద్ కుమార్, ప్రసన్న, హరికృష్ణ తదితరులు హాజరవుతున్నట్లు తెలిపారు. అలాగే నర్సీ రోడ్ నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ ఉంటుందన్నారు. ఈ నెల 30న సాయంత్రం 4 గంటలకు నిర్వహించే జయంతి ఉత్సవాలకు దళిత, గిరిజన, బీసీ సోదరి సోదరీమణులు హాజరు కావాలని వారు కోరారు. సమావేశంలో దళిత సేవా సంఘం నాయకులు, ప్రముఖ సీనియర్ న్యాయవాది కన్వీనర్ నీరడి ఈశ్వర్, బీఎస్పీ జిల్లా అధ్యక్షుడు సింగాడే పాండు, సలహాదారుడు కొండ్రా వెంకటి, కో కన్వీనర్ నీరడి రవి, భీమ్రావు, సురేందర్, మండల అధ్యక్షులు సాయిలు, మచ్కూరి గంగాధర్, జగ్గరి మోహన్, ప్రదీప్, గౌతమ్, నరేష్, రాహుల్, పరిషత్ వాగ్మారే సిద్ధార్థ్ తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం చేయాలి మహనీయుల జయంతిని. విజయవంతం చేయాలి మహనీయుల జయంతిని.
బోధన్లో జరిగే మహనీయుల జయంతిని విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి. బోధన్లో మహనీయుల జయంతిని విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి. బోధన్లో మహనీయుల జయంతిని విజయవంతం చేయాలి, విజయవంతం చేయాలి.
దేశంలోని బహుజనుల బ్రతుకులలోని అసమానతలను రూపుమాపేందుకు వారి జీవితాన్ని సైతం త్యాగం చేసిన మహనీయులు ఎందరో ఉన్నారు. వారందరినీ స్మరించుకునే సందర్భంలో బోధన్ ఎస్సీ ఎస్టీ హక్కుల పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఏప్రిల్ నెల 30వ తారీఖున వారి జయంతులను చాలా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. దీని సందర్భంగానే ఈ నెల 30వ తారీఖున కూడా బోధన్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ఈ మహనీయుల జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో సాయంత్రం 4 గంటలకు యువకులతో బైక్ ర్యాలీ ఉంటుంది. ఆ తర్వాత ప్రముఖ గాయని అయినటువంటి అంజలి భారతి గారితో ఆమ్నా సామ్నా ప్రోగ్రాం ఉంటుంది. మరియు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఈ కార్యక్రమంలో ఉంటాయి. దీంట్లో ఈ కార్యక్రమానికి ఎడపల్లి మండలంలోని అన్ని గ్రామాల అంబేద్కర్ యువజన సంఘ నాయకులు కానీ, కుల సంఘాల నాయకులు కానీ, బహుజనవాదులు కానీ అందరూ కూడా పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమానికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని యథావిధిగా ఎప్పటిలాగే విజయవంతం చేస్తారని చెప్పేసి ఈ మండల కమిటీ తరపు నుంచి మేము ఆశిస్తున్నాము. జై భీమ్.
ఈ ఏప్రిల్ 30న మహనీయుల జయంతి బోధన్ అంబేద్కర్ చౌరస్తా వద్ద జరుపుకుంటున్నాం. ప్రతి ఏటా అలాగే జరుపుకుంటున్నాము. దీనికి మన బోధన్ కాన్స్టిట్యున్సీ నుంచి, ఎడపల్లి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున యువకులు కానీ, మరి పెద్దలు కానీ ప్రతి గ్రామం నుంచి మరి పెద్ద ఎత్తున తరలి రావాలని కోరుకుంటున్నాం. మరి దీనికి వక్తలుగా మన ప్రొఫెసర్ గాలి వినోద్ కుమార్ గారు, అదేవిధంగా మన జేవి రాజు గారు, అదేవిధంగా ప్రసన్న హరికృష్ణ గారు మరియు ఈ పెద్ద వక్తలు వచ్చి ఈ సభని మన జ్ఞానాన్ని, మన ఏదైతే మన మహనీయులు చేసిన త్యాగాల్ని వారు చెప్తారు కాబట్టి వారి సందేశాన్ని కూడా మనం అందరము విని అందరము రావాలని కోరుకుంటూ జై భీమ్.